సమంత నాగచైతన్య విడాకులను ఉద్దేశించి తెలంగాణ మంత్రి కొండా సురేఖ చేసిన కామెంట్స్ జూనియర్ ఎన్టీఆర్ మండిపడ్డేలా చేసింది. సో ప్రస్తుతం ఎవరు చూసినా ఇలాగే చేస్తున్నారు. వ్యక్తిగత జీవితాల్ని రాజకీయాల్లోకి లావడం అసలు సరైంది కాదు. పబ్లిక్ ఫిగర్స్, ప్రత్యేకించి మీలాంటి బాధ్యతాయుతమైన స్థానాల్లో ఉన్న వాళ్ళు తప్పనిసరిగా హుందాతనం, ఇతరుల గోప్యతని గౌరవించాలి. ముఖ్యంగా సినిమా వాళ్ల గురించి నిర్లక్ష్యంగా కామెంట్స్ చేయడం చూస్తుంటే బాధాకరమని ట్వీట్ చేశారు. కొండా సురేఖ గారు వ్యక్తిగత జీవితాల్ని రాజకీయాల్లోకి మీ దిగజారుడు రాజకీయాలకు నిదర్శనం. ప్రత్యేకించి మీలాంటి బాధ్యతాయుతమైన స్థానాల్లో ఉన్నవారు తప్పనిసరిగా హుందాగా, గౌరవంగా గోప్యతను పాటించేలా ఉండాలి. మరి ఒకరినొకరు గౌరవించుకోవాలి అంటూ ప్రజాస్వామ్య భారతదేశంలో ఇలాంటి నిర్లక్ష్య వైఖరి ప్రవర్తన సమాజం ఏమాత్రం హర్షించదు అన్నారు. అంతకుముందు నాగచైతన్య సమంత విడాకులపై కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సినీ ప్రముఖులు ఒక్కొక్కరుగా ఖండిస్తున్నారు. రాజకీయాల కోసం వ్యక్తిగత జీవితాలను లాగడం సరైన పద్ధతి కాదని హితవు పలికారు. అయితే నిజంగా ఆ మాటలు స్త్రీతత్వానికి అవమానం. నిజంగానే అసలు కేటీఆర్ మీద కోపం ఉంటే దాన్ని సమంత మీద చూపిస్తే అసలు ఏం న్యాయం అనేది అర్థం కావడం లేదు. సో సమంతకి జరిగినటువంటి ఈ విషయం మరి ఇంకొకరి పేరు కూడా వినిపించింది. సో కానీ సమంత విషయం చాలా లాగ్ చేసి మాట్లాడారు. సో ఈ విషయంపై ఇప్పటికే చిన్న చిన్న డైరెక్టర్స్, అసిస్టెంట్ డైరెక్టర్స్ నుంచి తారా స్థాయిలో ఉన్న సినిమా మెగాస్టార్ చిరంజీవి గారి వరకు ప్రతి ఒక్కరు కూడా ఖండించారు. దీంతో రియలైజ్ అయినటువంటి కొండా సురేఖ ఆమెకు క్షమాపణ చెప్పారు. అది సరిపోదు కదా, తూలనాడటం నిజమే, కానీ దానివల్ల ఇప్పుడు మళ్ళీ ఇంకొక ప్రశ్న అందరికీ లేవనెత్తుతోంది. దీనివల్ల చాలా బాధాకరమైన పరిస్థితి. సమంత ఇటీవల తన ఒక పెద్ద అనారోగ్య పరిస్థితి నుంచి నెమ్మది నెమ్మదిగా కోలుకుంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో తనని మరింత గాయపరచడం ఎంతవరకు సబబు? ప్రజలు ఎన్నుకునే నాయకులు గౌరవప్రదంగా, హుందాగా, అందరికీ ఆదర్శప్రాయంగా ఉండాలి. కానీ ఇంత నీచానికి దిగజారుతారా అంటూ ఎన్టీఆర్ మండిపడ్డారు.